Nellore జిల్లా వెంకటాచలం మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. శనివారం టీడీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. పంట వేసిన రైతులు అమ్ముకోవడానికి గిట్టుబాటు ధర లేక, నిల్వ చేసుకోవడానికి గిడ్డంకులు లేక ఇబ్బంది పడుతున్నారన్నారు. జగన్ పది రోజులు పరిపాలించినా ప్రజలకు మేలు జరిగిందన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో ప్రతి రంగాన్ని దెబ్బతీశారన్నారు. చంద్రబాబు వస్తే అతివృష్టి లేదా అనావృష్టి రాజ్యమేలుతుందన్నారు. ఈ సమావేశంలో వైసీపీ మండల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు వెంకటాచలం మండలం అంటే వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పడడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర రాజకీయాల్లో మావని ఎన్నుపోటుతో స్టార్ట్ చేసిన చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం అటు రాష్ట్రాన్ని, అతన్ని నమ్ముకున్న ఓటర్లని పూర్తిగా ఎన్నుపోటుతోనే స్టార్ట్ చేసిన ఈ టీడీపీ కూటమి ప్రభుత్వాలు సుమారుగా అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నా గతంలో ఉన్నటువంటి జగనన్న గవర్నమెంట్లో అన్ని రంగాలు, అన్ని వ్యవస్థలు అభివృద్ధులు దూసుకుపోతున్న పరిణామాలు, ఇంటెలిజెన్స్ సర్వేలు మన కళ్ళారా చూసాం. ఈరోజు చూస్తే ప్రతి మంగళవారం అప్పు అప్పు చేయిందే రాష్ట్రంలో పూట గడవడం లే. అలాంటి ఈ ప్రభుత్వాలు నిన్నటి కాక మొన్న రాష్ట్రంలో ఎవరు కూడా బెడ్డింగ్ చేయకూడదని జీవో ఇచ్చారు. రైతులు లేనిదే ఈ రాష్ట్రాన్ని నడపలేమన్నావు. ఈరోజు ధాన్యాన్ని పండించడం వృధా, ధాన్యం తింటే షుగర్ వస్తుంది అంటున్నావు. మామిడి మామిడి పంటకి అదేవిధంగా ఎర్రగడ్డ కానీ ఉల్లగడ్డలు కానీ రైతుకు సంబంధించినటువంటి ఏ పంటకు కూడా మద్దతు ధరలు లేవు. మొన్న పంట వేసిన రైతులందరూ అమ్ముకోవడానికి ధరలు లేక, దాచిపెట్టుకోవడానికి గిడ్డంగులు లేక మొన్న వచ్చిన తుఫానికి మొత్తం తడిసిపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. నువ్వు నువ్వు అడుగుపెట్టిన ప్రతిసారి ఈ పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రం అత్యధికంగా అత్యధికంగా వర్షాలు రావాలా, లేకపోతే విపరీతంగా ఎండనే గడవాలా. అతివృష్టి అనావృష్టి అనే పదం చరిత్ర మొత్తం భారతదేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థలు, రాజకీయ పార్టీలు, రాజకీయ పరిశీలకులు మొత్తం కూడా చెప్పే మాట అది.
ధైర్యం లేకుండా మీరు నిన్నటి రోజున ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏందేందో గాలి మాటలు మాట్లాడుతున్నారు. మా నాయకుడు ఏం చెప్పాడు? నా సోదరి మందల రాజేశ్వరి గారు ఎలాంటి అవినీతికి పాల్పడలేదు, మేము డిపిఓ గారిని కలిసాము, డిపిఓ గారు సరైన సమాచారం మాకు సమాధానం చెప్పలేకపోయాడు. సరే, దాన్ని కూడా మీరు అధికారం ఉంది, మా మా సర్పంచ్ని మీరు సస్పెండ్ చేశారు, దాన్ని కూడా మేము వదిలేసాము. మీకు దమ్ము ధైర్యం ఉంటే రీకాల్ ఎలక్షన్కి రమ్మన్నాడు. రీకాల్ ఎలక్షన్కి రమ్మని రమ్మన్నాడు కదా, ఆ ధైర్యం ఎమ్మెల్యే గారికి కానీ లోకల్గా ఉండే తెలుగుదేశం నాయకులకు కానీ ఆ ధైర్యం ఉంటే మీరు ఆ సవాలు స్వీకరించి అధికారంలో మీరున్నారు కాబట్టి రీకాల్ ఎలక్షన్కి రండి. వస్తే మా నాయకుడు స్పష్టంగా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏం చెప్పాడు? మేము ప్రజాక్షేత్రంలో మా మందల రాజేశ్వరి గారు అవినీతికి పాల్పడ్డారని మేము కానీ ఓడిపోతే రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇనామస్గా మీకు ఇస్తామని చెప్పాడు.
తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఒక బచ్చ నిన్న విలేకరుల సమావేశం పెట్టి కొన్ని మాట్లాడాడు. ఏదో వెంకటాచలం పంచాయతీకి సంబంధించి ఏదో అవినీతి జరిగింది, ఎనభై నాలుగు లక్షలు అవినీతి జరిగింది అని చెప్పి మాట్లాడాడు. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే మా గురు శాసనంతో కాదు, నువ్వు నాతో రా. నీకు దమ్ము ధైర్యం నిజాయితీగా ఉంటే ఎనభై ఎనభై నాలుగు లక్షలు అవినీతికి పాల్పడ్డాడని చెప్పి మా గురువు మీద నువ్వు మాట్లాడు. వాస్తవం నువ్వు వాస్తవాలు నువ్వు నిజాలు తెలుస్తావా? నీకు అంత స్థాయి నీకు ఉందా చెప్పు. ఏదైనా కరెక్ట్గా మాట్లాడు, నిజ నిజార్థాలు తీర్పు. ఇంకోటి అన్నావు, ఏమన్నావు? అసలు నీ గురించి మాట్లాడడం అసలు నా స్థాయే కాదు, నువ్వు అసలు వేస్ట్, మందు దాగి మత్తులో మాట్లాడేవాడు నువ్వు. నీ గురించి నన్ను ఈరోజు మాట్లాడడం కూడా నాకు అసహ్యంగా ఉంది. అసలు తీసుకున్నాడు కమిషన్లు, కమిషన్ అయితే పని జరగదు. ఈరోజు సరేపల్లి నియోజకవర్గంలో ఇరవై నాలుగు గంటలు మట్టి పోతా ఉంది, బూడిద పోతుంది, మట్టి అయితే దాని మీద బూడిద పోస్తున్నాడు. అర్థమైందా? అవినీతి జరిగేది మీ దాంట్లో, మా ప్రభుత్వంలో అవినీతి జరగల. అవినీతి జరుగుంటే ఒకటే, నువ్వు రా రీకాలికి వెంకటాచలం పంచాయతీ సంబంధించి మా గురువు చెప్పాడు పెద్ద ఆయన గోవర్ధన, పంచాయతీ రీకాలు పెట్టు, ఎలక్షన్ జరుపు, నువ్వు మొగడు అయితే గెలువు. అప్పుడు ఈ ఈ రాజకీయాలు శాశ్వతంగా బహిష్కరిస్తాం మేము, రాము రాజకీయాలకి. నీకు దమ్ము ధైర్యం ఉంటే అట్లా మాట్లాడవా? ఎందుకు వీళ్ళన్నీ మాట్లాడతావు? శాసయ్య శాసయ్య ఊరికి శాసయ్య పట్టుకుని ఏమొస్తుంది నీకు? ఆయన స్థాయి అంత, నీ స్థాయి అంత, నీ స్థాయి అసలు నీ గురించి నేను మాట్లాడ అసహ్యంగా ఉంది అసలు. నా స్థాయి నీ స్థాయి ఏంది? నీకు దేనికి రాజకీయం? ఏదైనా మాట్లాడితే మాట్లాడు, మందులో తగ్గి ఫుల్గా తాగి వచ్చి మాట్లాడు.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తీభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.